Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe.
ఈరోజు మనకి 24 క్యారెట్లు బిస్కెట్ 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకి ఈరోజు అయితే మాత్రం 7,580 రూపాయలు అయితే పడుతుందండి. నిన్నటి మీద రేట్ అయితే పెరిగింది. అలాగే మనకి 24 క్యారెట్లు ఈరోజు కాస్ట్ బంగారం 8 గ్రాములు అయితే చూసుకున్నట్టయితే మాత్రం 60,640 రూపాయలు అయితే పడుతుందండి మనకి ఈరోజు 8 గ్రాములు కాస్ట్ బిస్కెట్ బంగారం. అలాగే 24 క్యారెట్ల తులం బంగారం వచ్చేసి 11.664 గ్రామ్స్ వచ్చేసి 88,410 రూపాయలు అయితే పడుతుంది బిస్కెట్. అలాగే మనకి 22 క్యారెట్లు ఈరోజు 1 గ్రామ్ బంగారం వచ్చేసి 6,970 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు వస్తువు తయారు చేసుకునే బంగారం వచ్చేసి మనకు 1 గ్రాము. అలాగే మనకి 8 గ్రాములు కాస్ట్ బంగారం వచ్చేసి 55,760 రూపాయలు అయితే పడుతుంది 8 గ్రాములు కాస్ట్ బంగారం. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనం అయితే 11.664 గ్రామ్స్ తులం 22 క్యారెట్ల బంగారం వచ్చేసి 81,300 రూపాయలు అయితే పడుతుందండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ దయచేసి.